భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో ఘనంగా మొహరం పండుగ వేడుకల్లో ముస్లిం సహోదరులు 10వ రోజు సర్గత్ పాల్వంచలో 5వ వార్డ్ గాంధీనగర్ అండ్ మస్తాన్ కురేషి ఆధ్వర్యంలో మొహరం పండుగ భారీ ఎత్తున జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నజీర్ అర్హాద్, జావీద్, జానీ గౌస్, కాజా కురేషి, లఖాన్, కళ్యాణ్ రాజా, పండు, అశోక్ ప్రసాద్, సోబర్ మరియు కాలనీ వాసులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
वरకు जरा अच्छा गोरा निकालो।
మాకు తెలియదుగా, నువ్వేం మాట్లాడు. ఒంటికల్ అంటే అవి మాట్లాడుతుంది.
ए अच्छा घेटी दाल उखड़ गई करेंगा।
ఇక్కడ పీరీలు కూర్చోబెట్టేది మా డాడీ. మా వంశం పరంపరంగా వస్తుంది ఇది. నాకు ఆడపిల్ల కావాలని కోరిక ఉంది. అయితే ఇక్కడికి వచ్చాక మొక్కుకున్నాక నాకు మా అమ్మాయి పుట్టింది. పేరే పెట్టాను. పాపకు కూడా ఈ దేవుడి పేరే పెట్టాను నేను. ఇంకా నడుస్తుంది. ఇక్కడ చెప్పాలంటే మా వంశంలో 100 మంది ఉన్నారు. మేము 11 మంది ఫ్యామిలీ. అందరూ ఇక్కడ 100 మంది ఉన్నాం మా ఫ్యామిలీ మెంబర్స్. మా నాన్న చేసిన దారిలోనే మేము కూడా నడుస్తున్నాం, నడుస్తుంది కూడా. మీరు ఇంకా మాకు ఇలాగే చేస్తుంటే, ఎంకరేజ్ చేస్తే ఇంకా ఏం చేస్తాము. Thank you. మాకు మాట్లాడేదానికి మీరు ఎంకరేజ్ చేసినందుకు చాలా చాలా thank you.
మేము వరంగల్ నుంచి ఇక్కడికి దేవుని దగ్గరికి ప్రతి సంవత్సరం వస్తున్నాము.
30 రూపాయలేనా?
ఇప్పుడు రాబట్టి 23 సంవత్సరాలు అవుతున్నది. మా పాపకి హెల్త్ బాగా లేకుండే ఇక్కడికి వచ్చిన తర్వాత పాప హెల్త్ బాగైంది. అప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాం. ప్రతి సంవత్సరం వచ్చి మొక్కులు చెల్లించుకొని వెళ్తాం ఇక్కడికి. ఇప్పుడు నా హెల్త్ బాగాలేదు కాబట్టి మళ్ళీ వచ్చినాను. ఇప్పుడు హెల్త్ అయినాక మళ్ళీ మొక్కులు అప్ప చెప్తాను. మేము డైలీ వరంగల్ నుంచి వస్తాం.
ఈరోజు 5వ వార్డ్ గాంధీనగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో మొహరం పండుగ సందర్భంగా ఇలా అంగరంగ భారీ ఎత్తున పీరీల పండుగ జరుగుతుంది. ఇలా 9వ రోజు, రేపు 10వ రోజు. ఈడ భక్తులు అధిక సంఖ్యలో భారీ ఎత్తున పాల్గొన్నారు. వాళ్ళ నమ్మకం ఇక్కడ మంచి జరిగిద్దని, హిందూ ముస్లిం తేడా లేకుండా ఇక్కడ భారీ ఎత్తున మొహరం పండుగ జరుగుతుంది. కావున ప్రజలందరూ విజయవంతంగా మొహరం పండుగ జరుపుకోవాలని కోరుతున్నాను.